సిద్ధు నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు సిద్ధు చేతికైన గాయానికి తులసి ఎంతో ప్రేమగా మందు రాసి బ్యాండెడ్ వేస్తూ ఉంటుంది. ఇంతలో సిద్ధుకి మెలకు వస్తుంది. సిద్ధుకి మెలకు వచ్చి చూసేసరికి తులసి తన పక్కన కూర్చొని తనకి మందు రాస్తూ బ్యాండెడ్ వేస్తూ ఉండడంతో సిద్ధు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తులసి, నువ్వు ఇంకా పడుకోలేదా అని సిద్ధు తన చేతికి తులసి మందు రాయడాన్ని చూసి, చాలా thanks తులసి, కనీసం నా మీద ఈ మాత్రమైనా సాఫ్ట్ కార్నర్ ఉన్నందుకు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఇదంతా నీ మీద ప్రేమతో నేను చేయలేదు, జాలితో చేశాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి పడుకున్న తర్వాత తులసి వైపు ప్రేమగా చూస్తూ, కనీసం నీకు నా మీద జాలైనా మొదలైంది తులసి, నాకు చాలా ఆనందంగా ఉంది, త్వరలోనే ఆ జాలిని ప్రేమగా మార్చుకుంటాను అని చెప్పి అలా తులసి వైపు ప్రేమగా చూస్తూ పడుకుండిపోతాడు. మరోవైపు రాత్రిపూట విశ్వ ఎలాగైనా సరే జాను పాస్ అవ్వాలంటే క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా తనకు లీక్ చేయాలని చెప్పి కాలేజ్కి వెళ్ళి క్వశ్చన్ పేపర్స్ని దొంగిలించి తన ఫ్రెండ్స్తో కలిసి బయటకు వస్తూ ఉండగా అప్పుడు జై పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి, సార్ కాలేజ్లో క్వశ్చన్ పేపర్స్ని దొంగిలిస్తున్నారని నాకు తెలిసింది సార్, అందుకే వెంటనే మీకు చెప్దామని ఫోన్ చేస్తున్నాను అని చెప్పి జై వేరే నెంబర్ నుండి పోలీసులకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పోలీసులు కాలేజ్ దగ్గరికి వస్తారు. ఇక అక్కడికి వచ్చేసరికి విశ్వ తన ఫ్రెండ్స్ అందరూ కూడా క్వశ్చన్ పేపర్స్ తీసుకొని బయటకు వస్తూ ఉండడంతో పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు. You all are under arrest అని చెప్పి పోలీస్ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే విశ్వతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. సార్ సార్ మేము ఏ తప్పు చేయలేదు సార్, దయచేసి మమ్మల్ని వదిలేయండి అని చెప్పి విశ్వ బతిమలాడుతూ ఉంటాడు. ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్లో చూసుకుందామని చెప్పి పోలీసులు విశ్వని తన ఫ్రెండ్స్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తారు. సార్ ప్లీజ్ సార్, ఇలా మేము అరెస్ట్ అయినట్టుగా బయటకు తెలిస్తే మా కెరీర్ అంతా కూడా నాశనం అవుతుంది, ప్లీజ్ సార్ అని చెప్పి విశ్వ బతిమలాడుతూ ఉంటే ఇదంతా ముందేమైందిరా అని చెప్పి పోలీస్ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక అలా విశ్వాని తన ఫ్రెండ్స్ని అరెస్ట్ చేసి సెల్లో వేయడంతో జై ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. రే విశ్వ, నా గురించి నిజం బయట పెట్టాలని చూస్తావా? ఇప్పుడు చూడు, ఒక దెబ్బకు నీ కెరీర్ అంతా కూడా నాశనం అయిపోతుంది అని చెప్పి జై ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరోవైపు తులసికి ఉదయాన్నే లక్ష్మి ఫోన్ చేస్తుంది. అమ్మ తులసి, ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా, ఇప్పుడే స్నానం చేసి పూజ చేశానని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి తులసితో, అమ్మ తులసి, ఇప్పుడు సిద్ధు చేతికి ఎలా ఉంది, గాయం తగ్గిందా అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఆయనకైనా గాయం గురించి నీకెలా తెలుసామా అని చెప్పి తులసి లక్ష్మిని అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి అయితే జరిగింది అల్లుడు గారు నీతో చెప్పలేదమ్మా అని చెప్పి లక్ష్మి తులసిని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ఆయన నాతో ఏం చెప్పలేదు, ఇంతకీ అసలు ఏం జరిగిందని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. దాంతో నిన్న నువ్వు ఖుషి ఇద్దరు ఇక్కడికి వచ్చారని సిద్ధు మీకోసం ఇక్కడికి వచ్చాడు. అప్పుడు మీ అన్నయ్య సంతోష్ తనతో గొడవ పడ్డాడు. నీ గురించి ఖుషి గురించి ఎంతో నీచంగా మాట్లాడేసరికి ఆ మాటలు తట్టుకోలేక సిద్ధు సంతోష్ మీద మండిపడ్డాడు. దాంతో సంతోష్ సిద్ధుని తోసేయడంతో అక్కడే ఉన్న కత్తిపీట మీద సిద్ధు పడిపోయాడు. కొంచెంలో ప్రమాదం తప్పింది, తన చేతికి గాయమైంది అని చెప్పి ఈ దుర్మార్గుడి వల్ల ప్రతిసారి నువ్వు నీ భర్త ఇద్దరూ కూడా బాధపడుతూనే ఉన్నారు. మా తరపున సిద్ధుకి నువ్వే క్షమాపణ చెప్పాలమ్మా అని లక్ష్మి జరిగింది మొత్తం కూడా తులసికి చెబుతుంది. ఇక దాంతో తులసి సిద్ధు చేతికైన గాయం తన అన్నయ్య వల్లే అన్న నిజం తెలుసుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆయనకు నా పుట్టింట్లో ఇంత అవమానం జరిగినా కూడా ఒక్క మాట కూడా ఇక్కడ చెప్పలేదంటే నిజంగా ఆయనది ఎంతో సంస్కారం అని చెప్పి తులసి, ఇప్పటి వరకు నేనే ఆయన్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. ఒకవేళ నిన్న జరిగిన విషయం ఈ ఇంట్లో ఆయన చెప్పుంటే ఈ పాటికి ఈ రెండు కుటుంబాల మధ్య ఇంకా చాలా పెద్ద గొడవ జరిగి ఉండేది అని చెప్పి తులసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత తులసి సిద్ధు కోసం అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ తీసుకొని సిద్ధు దగ్గరికి వెళ్ళి, మీరు టిఫిన్ చేయలేదు కదా అని చెప్పి తులసి అంటూ ఉంటే, నేను తర్వాత తింటాను తులసి అని చెప్పి సిద్ధు తన చేతికైన గాయాన్ని చూసుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు తులసి, పర్వాలేదు నేను తినిపిస్తాను, గాయమైన చేతితో ఎలా తింటారు అని చెప్పి సిద్ధుకి తులసి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత తులసి సిద్ధుతో మాట్లాడుతూ, నిన్న ఇంట్లో జరిగిన గొడవ గురించి మా అమ్మ ఇందాకే నాతో చెప్పింది. ఆ గొడవ గురించి ఇంట్లో మామయ్య వాళ్లకు చెప్పనందుకు చాలా thanks అంటూ తులసి సిద్ధుకి thanks చెప్తూ ఉంటే ఇకప్పుడు సిద్ధు, తులసి ఎప్పుడైతే నేను నిన్ను పెళ్లి చేసుకున్నానో అప్పుడే నీ కుటుంబం కూడా నా కుటుంబం అయిపోయింది, అది కూడా నా కుటుంబమే. అక్కడ జరిగిన విషయాలు ఇక్కడ చెప్పడం వల్ల ఇంకా పెద్ద గొడవ జరుగుతుందని నాకు తెలుసు, అందుకే నేను ముందుగానే ఆలోచించి ఆ విషయం ఎవరికి చెప్పలేదు అని సిద్ధు అంటూ ఉంటాడు. అయినా నువ్వు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు నన్ను భర్తగా అంగీకరించినా అంగీకరించకపోయినా నువ్వు మాత్రం ఎప్పటికీ నా భార్యవే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అలా తులసి సిద్ధు వైపు ప్రేమగా చూస్తూ తనకి టిఫిన్ తినిపిస్తూ ఉంటే అప్పుడే అటువైపుగా వచ్చిన కనిష్క అది చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సిద్ధు, నిన్న నేను జస్ట్ నీకు అన్నం కలిపిస్తానన్నందుకే నువ్వు నీ ప్లేట్లో వాటర్ పడేలాగా చేసి అక్కడి నుండి లేచి వెళ్ళిపోయావు. కానీ ఈ తులసి తినిపిస్తుంటే మాత్రం తన వైపు ప్రేమగా చూస్తూ తింటున్నావు. దీన్ని బట్టి నీకు దాని మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. త్వరలోనే ఆ ప్రేమను నీకు శాశ్వతంగా దూరం చేస్తాను. ఆ తులసిని నీ జీవితంలోనే లేకుండా చేస్తాను అని చెప్పి కనిష్క అనుకుంటుంది. మరోవైపు టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. విశ్వని తన ఫ్రెండ్స్ని పోలీసులు పోలీస్ స్టేషన్లో లాఠీ చార్జ్ చేస్తూ ఉంటారు. అలా విశ్వ గురించి తన ఫ్రెండ్స్ గురించి న్యూస్లో వస్తూ ఉంటుంది. కొంతమంది ఎగ్జామ్ పేపర్ని లీక్ చేయాలని చూశారు. ఈ విషయం పోలీసులకు తెలిసి పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు అని చెప్పి టీవీలో యాంకర్ న్యూస్ చెప్తూ ఉంటే అది చూసి జాను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే కంగారు పడిపోతూ జై సార్ జై సార్ అంటూ జైని పిలుస్తూ ఉంటుంది. ఏమైంది జాను అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారి అటు టీవీ చూడండి సార్, విశ్వాని తన ఫ్రెండ్స్ని పోలీసులు అరెస్ట్ చేశారట. అసలు విశ్వ పేపర్ లీక్ చేయాలనుకోవడం ఏంటి సార్, వాడి గురించి నాకు బాగా తెలుసు, వాడు అలాంటి వాడు కాదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో జై ఎంతగానో ఆనందపడిపోతూ జానుతో, ఎవరు ఎలాంటి వారో మనకేం తెలుసు జాను, పైకి చూడటానికి అందరూ మంచి వాళ్ళలాగే అనిపిస్తారు, కానీ ఇలాంటివి జరిగినప్పుడే వాళ్ళ అసలు రంగు బయటపడుతుంది అని చెప్పి జై అంటూ ఉంటాడు. లేదు సార్, ఎంతమంది విశ్వ గురించి ఎన్ని చెప్పినా కూడా నేను నమ్మను, వాడు ఖచ్చితంగా ఇటువంటి పని చేయడు, దీని వెనుక ఎవరి హస్తమో ఉండుంటుంది అని చెప్పి ఎవరో కావాలని కుట్ర చేసి విశ్వని ఇరికించాలని చూశారు అని చెప్పి జాను అంటూ ఉంటే, ఎవరో కాదు జాను, అది నేనే. నేనే ఎంతో ఇంటెలిజెంట్గా ఆలోచించి ఆ విశ్వగాడిని అరెస్ట్ చేయించాను. నేను చెప్పే వరకు పోలీసులు వాడిని విడిచిపెట్టరు, వాడి లైఫ్ నాశనం అవ్వడం ఖాయం. ఇప్పుడు వాడి గురించి వాడు ఆలోచించుకోవడానికే వాడికి టైం ఉండదు, అటువంటిది ఇంకా నా గురించి నీకే నిజం చెప్పాలనుకుంటాడు. ఇక మన ఇద్దరికి ఎవరు కూడా అడ్డు ఉండరు జాను, నా గురించి ఎప్పటికీ నీకు తెలిసే అవకాశమే లేదు అని చెప్పి ఇప్పటికైనా అర్థమైందారా విశ్వ, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అని చెప్పి జై ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో ఉన్న విశ్వని జై కలుస్తాడు. రే, నీకు ఎన్నోసార్లు చెప్పాను జానుకి నా గురించి నిజం చెప్పే ప్రయత్నం చేయొద్దని, కానీ నువ్వు వినలేదు. ఇప్పుడు చూసావా ఏం జరిగిందో, నీ లైఫ్ నువ్వే నాశనం చేసుకున్నావు. నేను చెప్పినప్పుడు విని నీ దారి నువ్వు చూసుకుని ఉంటే ఎంతో బాగుండేది అని జై అంటూ ఉంటే, రే జై అంటే దీనంతటికీ కారణం నువ్వనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ జానుకి నీ గురించి నిజం చెప్పకుండా ఉండను అని చెప్పి విశ్వ అంటూ ఉంటే, ఇంత జరిగినా కూడా నీకు బుద్ధి రాకపోతే ఎలా రా అని చెప్పి విశ్వతో జై అంటూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ గారు, ఒకవేళ నిజంగా ఇతను తప్పు చేశాడని ప్రూవ్ అయితే ఇతన్ని విడిచిపెట్టకండి, శిక్ష పడేలాగా చెయ్యండి.
నేను కూడా ఇటువంటివి ఎంకరేజ్ చేయను. ఇలాంటి వాళ్ళని విడిచిపెడితే మా కాలేజ్ పరువు కూడా పోతుంది అని చెప్పి జై పోలీసులతో అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.